Hi hello, welcome back to our channel shamanthakamani vlogsకి welcome అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. సడన్గా క్యాంప్ పడింది అనమాట. మా అన్నయ్యకి అనమాట రెండో పాప పుట్టింది. పాపను చూడడానికి అయితే వెళ్ళాము. వాళ్ళు ఎక్కడ ఉంటారంటే నెల్లిమర్లలో ఉంటారు. అలాగనేసి మేము కొత్తూరు నుంచి నెల్లిమర్ల అయితే బయలుదేరాము. హాస్పిటల్ నెల్లిమర్లో అయితే మేము బయలుదేరేసరికి 7కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 12:30 ఇలాగ అయిపోయింది. ఎండలు అయితే మామూలుగా లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆగి ఆగి జ్యూసులు తాగి వాటర్ తాగి తాగి వెళ్ళామండి. ఆ మాత్రం తాగకపోతే ఈ వేడి చాలా వేడి చేసింది అనమాట. అలాగనేసి జ్యూసులు తాక్కుంటూ వెళ్ళాము.
కూర్చోండి. మమ్మీ, మా ముగ్గురు ఫోటో తీ.
బుజ్జి మేక బుజ్జి మేక యాడికెళ్తివి, రాజుగారి తోటలోన మేతకెళ్తివి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా మేనగోడలకు చూడడానికి అయితే వచ్చాము హాస్పిటల్కి. మా అమ్మ గొండ అందులో ఉంది చూసారా హాస్పిటల్లో. మా మేనగాడలు అస్సలు ఉండట్లేదు, లోన ఏడుస్తుంది. తెచ్చేస్తుంది మా అమ్మ. పాపకి లైట్ జాండిస్ ఉందంటే బాక్స్లో పెట్టాము. బట్టలు అయితే పుట్టిన వెంటనే వేయలేదండి, ఇంకా తీసుకురాలేదు. నెక్స్ట్ తర్వాత నేను తీసుకువెళ్ళిన తర్వాత వేసామన్నమాట బట్టలు. అందుకే ఒట్టు వాళ్ళతో ఉంటుంది మొత్తం, ఎవరు ఏమనుకోవద్దు, బాక్స్లో ఉంది కాబట్టి. ఇప్పుడైతే డాక్టర్ గారు చెకప్కి తీసుకురమ్మన్నారు, చెకప్కి అయితే తీసుకువెళ్తున్నాము.
తెచ్చావా? మీరు అనలేదు. ఫైల్స్ బెడ్ మీద ఉన్నాయే. మా ఫైల్ పట్టుకుంటాను. మామయ్య గారు, మా మంచం మీద ఫైల్స్ ఉన్నాయి, తెచ్చిరా. ఎక్కడుంది మీ రూము?
మా ఇట్టాం
పుస్తకం కూడా ఉంది, ఫైల్ పుస్తకం. ఎంత క్యూట్గా ఉంది కదా.
నూరలైస్ నూరలైస్.
ఎంత మంచిగా ఉంది పాప.
అత్తాను అత్తాను అది అత్త అత్తాను అత్తాను.
చూస్తుంది చూస్తుంది చూస్తుంది. చేతి కట్టుకుంది.
వెళ్ళు మామీకి పిలిచి, మీ మామి బయట ఉన్నారు. మామయ్య
ఇప్పుడు తీసారు కదా, మీరు పెట్టారా?
ఉంటుంది. స్పిరిట్ ఉంటుంది కదా, కానీ చూడకూడదు, చూడండి.
ఎక్కడ?
గుడ్డ తేది, గుడ్డ సన్నటి గుడ్డ తేది.
మా అమ్మ చూడండి.
మళ్ళీ
అదే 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 అంటే
నా ఊళ్ళో ఒకటి రైలు పాడే నువ్వు కొత్త
చూడండి, చిన్న బొమ్మ దొరికింది మాకు. ఆ బొమ్మతో ఎలాగ ఆడుకుంటున్నారు వీళ్ళు.
అది బొమ్మే కాదమ్మా.
ఇచ్చుడు మామయ్య పిలు. వారం రోజుల నుండి హాస్పిటల్లో ఉండి ఉండి అందరికీ నీరసాలు వచ్చాయండి. మేమైతే ఆ రోజే వెళ్ళాము. కరెక్ట్గా ఆ రోజే డిశ్చార్జ్ ఇచ్చారు మా వదినకి. అయితే మేము అప్పటికే బయలుదేరిపోతున్నాము. అన్నీ ప్యాకింగ్ చేసి సైడ్కి నిలబడ్డాం. లాస్ట్లో వీడియో అయితే తీశాను. డిశ్చార్జ్ ఇచ్చిన టైంకి చూడండి మా పిల్లలు.
అదిరా అదిరా వాటర్ పడేసింది చూసావా?
దా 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 అండి. పడిపోతారు. డిశ్చార్జ్ టైం ఫ్రెండ్స్. చూడండి బకెట్లు. ఇంకోండి బకెట్లు. నిద్ర.
బుజ్జి పాప.
ఏ ఊరండి మీది? ఏంటి మీది ఏ ఊరు? బ్యాగ్ బాగుంది. ఏ ఊరు? కొత్తురా. ఎంత అండి బ్యాగు?
ఏం మీకు ఎంత కావాలి?
బ్యాగ్ ఎంత చెప్పండి. ఇక్కడ చూడండి బాటిల్స్ అవి అమ్ముతున్నారు మా డాడీ. ఇంకా హాస్పిటల్లో ఉన్నంత వరకు మా చిన్న మేనకోడలు, పెద్ద మేనకోడలు అయితే చాలా టార్చర్ పెట్టిందండి. చూడండి ఆ పై నుండి కిందకి, కింద నుండి పైకి ఒకటే తిరుగుతుందనమాట. ఇక్కడైతే మా వదిన వాళ్ళ బ్రదర్ అతను డిశ్చార్జ్ అయితే ఇచ్చేసారు. మేము ఇగోండి బయటకైతే వెళ్ళిపోతున్నాము. మా పెద్ద మేనకోడలు అయితే చాలా అల్లరి అయిపోయిందండి. వాళ్ళ చెల్లి అయితే వద్దంట, మా అమ్మ ఎత్తుకుంటానంటే అస్సలు ఎత్తుకొని ఇవ్వట్లేదు వాళ్ళ చెల్లికి. వాళ్ళ మమ్మీకి ఇచ్చి వాళ్ళ మమ్మీకి ఇచ్చి అని అంటుంది. అయితే ఇక్కడ కారు అయితే బుక్ చేసాం. ఎండలు అయితే వేసవికాలం ఎండల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, అగ్ని కార్తికుల్లాగా ఉన్నాయి అన్నమాట ఎండలు, అంత డేంజర్గా ఉన్నాయి, మామూలు కాదు.
ఇక్కడ నెల్లిమర్ల నుంచి విజయనగరం అయితే ఇప్పుడు బయలుదేరిపోయాము. మా వదిన వాళ్ళ అమ్మలూరు విజయనగరం అనమాట. మేము బండి మీద వచ్చాం, బండి మీద వెళ్ళిపోతాము. వీళ్ళందరూ కారుకి అయితే బయలుదేరిపోయారు. ఇగోండి ఇప్పుడు మరి వెళ్ళే ముందు దిష్టి తీస్తారు కదా, అందుకని ఇక్కడ వెయిటింగ్. కొబ్బరికాయలు తీసుకురావడానికి వెళ్ళారు. లగేజ్ మొత్తం అయితే సర్దుతున్నాము. ఇక్కడ మా పెద్ద మేనకోడలు చూడండి, మా పిల్లలతోటి ఒకటే ఆట. ఈ వారం రోజులండి నరకం చూసారు హాస్పిటల్లో. ఏదైనా ఇంట్లో ఉన్నంత ప్రశాంతంగా ఉండదు హాస్పిటల్లో. ఏదో కోల్పోయినట్టు ఉంటుంది. ఏదైనా ఇంట్లో ఉన్నది వేరు, హాస్పిటల్లో ఉన్నది వేరండి. మా వదినకి ఫస్ట్ సారి అయితే నార్మల్ డెలివరీ, రెండోసారి వచ్చేసి సిజేరియన్ పడ్డదనమాట. అందుకే చాలా ఇబ్బంది అయిపోయామండి. మా అమ్మలు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. ఏదైనా నార్మల్ నార్మల్, ఆపరేషన్ ఆపరేషనే కదా. ఇగోండి ఇక్కడైతే బుజ్జి పాపకి వాళ్ళ మమ్మీకి దిష్టి తీస్తున్నారు ఆవిడ. దిష్టి తీసిన తర్వాత బయలుదేరిపోయామన్నమాట. వాళ్ళు వెహికల్కి వెళ్ళిపోయారు, మేము బండి మీద వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి అబ్బా కాలు చేతులు మంటలు, రోడ్డు కూడా మండిపోతుంది, అంత వేడిగా ఉందన్నమాట. ఇగోండి ఇక్కడైతే బయలుదేరిపోయారు.
లేదు వదినకి ఫ్రీగా ఉంటది పిల్లలు అదమరు. గ్లాస్ దించాల్సిందే. బాయ్.
ఎక్కడ ఉంది బండి? ఉందిగా.
గ్లాస్ దించాల్సింది.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఆ రోజు ఈవినింగ్ టైం పాస్ అవ్వట్లేదని అలాగ మా వారు నేననమాట థియేటర్కి వెళ్ళాము సినిమా చూద్దామని. ఇక్కడికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ సినిమా అయితే అవ్వట్లేదండి. సరేలే ఇంకో థియేటర్కి వెళ్దామని ఐమాక్స్కి అయితే వెళ్ళాము. ఐమాక్స్లో అయితే అవుతుంది. ఆ రోజు నైటు 7:30కి గల టికెట్స్ ఇచ్చారండి. మేమైతే దొరకమను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. సినిమాకైతే వచ్చేసాము. సినిమా అయితే బాగుంది, పర్లేదు. నెక్స్ట్ పార్ట్ చూడాలి, రెండో పార్ట్ ఎలా ఉంటుంది అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.